Hi hello welcome back to my channel. ఈరోజు నేనైతే వెజ్ బిర్యానీ ఎలా చేయాలో, అది రైస్ కుక్కర్లో ఏ విధంగా చేయాలో చూపిస్తానండి. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే please like, share and subscribe చేసుకోండి. ఓకే, ఇప్పుడు మన ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. నేను వెజ్ బిర్యానీకి కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. అలాగే నేను స్టవ్ వెలిగించుకొని రైస్ కుక్కర్ గిన్నె అయితే పెట్టాను. ఏంటి రైస్ కుక్కర్లో చేయాల్సింది స్టవ్ మీద పెట్టారా అంటున్నారు. ఇలా అయినా చేయొచ్చు, లేదంటే లేదంటే డైరెక్ట్గా మనం రైస్ కుక్కర్లో పెట్టుకొని చేసుకోవచ్చు. ఇది బ్యాచిలర్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. తర్వాత నేను రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని అలాగే ఆయిల్ కూడా వేసుకున్నాను. తర్వాత మనకి బిర్యానీ మసాలా దినుసులు దొరుకుతాయి, అవన్నీ యాడ్ చేసేసాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, అలాగే బీన్స్ కూడా యాడ్ చేస్తున్నానండి. తర్వాత నేను దీంట్లోకి పచ్చి బఠానాలు తెచ్చుకున్నాను. మీరు కావాలంటే ఎండు బఠానీలు కూడా నైట్ అంతా నానబెట్టేసుకొని మనం వేసుకోవచ్చండి ఎండు బఠానీలు కూడా. ఇప్పుడు నేను ఒక కప్పు దాకా పచ్చి బఠానీలు అనేది యాడ్ చేస్తున్నాను. వీటిని ఒకసారి మనం నీట్గా కలుపుకుందాము. ముక్కలకంతా ఆయిల్ ప్లస్ నెయ్యి పట్టే విధంగా ఇలా ఆయిల్ కలిపేసుకున్న తర్వాత మనం రుచి తగ్గ సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాము. ఒకసారి సాల్ట్ అనేది మనం చూసుకొని వేసుకోవాలండి. సో నేను రెండు స్పూన్ల వరకు సాల్ట్ అనేది యాడ్ చేసుకొని ఒకసారి నీట్గా కలుపుకొని మూత పెట్టేస్తున్నాను. ఇలా సిమ్లో పెట్టేస్తే ఒక టూ మినిట్స్ అలా ఉండిస్తే మనకి వెజిటేబుల్స్ అనేవి నీట్గా కొద్దిగా మగ్గుతాయి అన్నమాట. సో ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. ఇలా చూడండి, కొంచెం మనకి ఫ్రై అయినట్టున్నాయి కదా. ఒకసారి మనం వాటినన్నిటిని నీట్గా కలుపుకుందాము. నేను దీనికోసం ఒక మూడు టమోటాల దాకా తీసుకున్నానండి. నీట్గా ముక్కలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు టమోటా ముక్కలు కూడా యాడ్ చేసేసుకుందాము. సో ఈ టమోటా ముక్కలు వేసిన తర్వాత ఒకసారి నీట్గా మనం ఆ వెజిటబుల్స్ ముక్కలన్నీ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనం కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసేసుకుందాము. పసుపు వేసిన తర్వాత నీట్గా కలుపుకుందాం ఒకసారి. సో ఈ టమోటాలన్నీ పసుపు వేయడం వల్ల ఏంటంటే త్వరగా మగ్గుతాయి అన్నమాట. ఇప్పుడు మనం దీంట్లోకి అల్లం పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాము. ఒక టూ టేబుల్ స్పూన్ వరకు అల్లం పేస్ట్ వేసి నీట్గా అల్లం పేస్ట్ వెజిటబుల్స్కి అన్నిటికి పట్టే విధంగా కలుపుకుందాము. ఇలా అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసేసుకొని ఇప్పుడు దాంట్లోకి కొంచెం మనం ముందుగా కడిగి పెట్టుకున్న పుదీనా ఆకులు అలాగే కొత్తిమీర కూడా వేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత ఈ రెండింటిని నీట్గా వెజిటబుల్స్ ముక్కల్లో కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల ఏంటంటే మనకి ఈ పుదీనా అండ్ కొత్తిమీర ఫ్లేవరు ఆ వెజిటబుల్స్ ముక్కలకి నీట్గా పడుతుంది. మనకు బిర్యానీ కూడా చాలా టేస్ట్గా బాగా వస్తుంది అనమాట. ఇలా నీట్గా కలుపుకున్నాం కదా, ఇప్పుడు కొంతసేపు మనం మూత పెట్టేసుకుందాము.
చూడండి, ఇంక మనం ఒకసారి అలా అనేసుకొని రైస్ కుక్కర్ గిన్నె మూత తీసుకొని మనం మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ మనం లో ఫ్లేమ్లో వీటిని అన్నిటిని మగ్గనిచ్చామంటే నీట్గా మగ్గుతాయి అన్నమాట. సో ఒకసారి మళ్ళీ మనం మూత తీసి చూద్దాము. చూడండి, ఒకసారి నీట్గా మగ్గాయి. కొంచెం మనం కారం అనేది వేసుకోవాలి. స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు కొంచెం కారం ఎక్కువ వేసుకోవచ్చు. సో నేను కారం వేసిన తర్వాత నీట్గా కలుపుకున్నాను. ఇప్పుడు మనం దీంట్లోకి బిర్యానీ మసాలా పౌడర్ అనేది యాడ్ చేద్దాం కలుపుకున్న తర్వాత. సో ఇప్పుడు మనం బిర్యానీ మసాలా పౌడర్ అనేది యాడ్ చేసేసుకోవాలి. సో మార్కెట్లో మనకు దొరుకుతుంది కదా, అది తీసుకొని వేసుకొని నీట్గా ఒకసారి మొత్తం ఈ మసాలాలన్నీ ఆ వెజిటేబుల్ ముక్కలు పట్టే విధంగా మనం మొత్తాన్ని కలుపుకుందాము. సో ఇలా కలుపుకున్న తర్వాత నేను దీనికోసం రైస్ నార్మల్ రైస్ ఏనండి తీసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకున్నాను. సో దీనికి నార్మల్ రైస్ కాబట్టి అవి కూడా మనం ఒక గ్లాస్కి రెండు గ్లాస్ వాటర్ తీసుకోవాలి. అలాగే బాస్మతి రైస్ అయితే ఒక గ్లాస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకుంటే సరిపోతుంది. నేను ఈ రైస్ని కూడా యాడ్ చేసేసాను. మొత్తం ఆ వెజిటేబుల్స్ కలిసే విధంగా మొత్తాన్ని కలుపుకున్నాను రైస్ని మొత్తం. ఇలా కలుపుకున్న తర్వాత మనం దీంట్లోకి వాటర్ అనేది యాడ్ చేసుకుందాము. సో నేను రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాను కాబట్టి నేను ఫోర్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వాటర్ అనేది వేసిన తర్వాత మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇక నుంచి నేను ప్రాసెస్ రైస్ కుక్కర్లో అనేది స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు ఒకసారి మొత్తం రైస్ అంతా వాటర్లో కలిసే విధంగా కలుపుకొని తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి నేను రైస్ కుక్కర్లో పెట్టేస్తానండి. ఇలా అయితే మనకు టెన్ మినిట్స్లో కల్లా మనకి బిర్యానీ అనేది వెజ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. ఇలా పెట్టేసిన తర్వాత నేను ఇప్పుడు పెరుగు చట్నీ చేద్దామని, దీని కాంబినేషన్లో బాగుంటుందని కొద్ది పెరుగు అయితే ఉంటే తీసుకున్నాను. నీట్గా మెత్తగా అనుకొని ఇప్పుడు కొద్దిగా ఆనియన్స్ అలా కొంచెం కొత్తిమీర వేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం బిర్యానీ ఒకసారి చూద్దాము రైస్ కుక్కర్ మూత తీసేసి. సో బిర్యానీ అయితే మనకి ఉడుకుతుందని ఇప్పుడు ఫైనల్గా మన బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. నేను కొంచెం కొత్తిమీర చల్లేసుకున్నాను పైన, కొంచెం గార్నియర్గా బాగుంటుందని. చూడండి, మనం నెయ్యి వేయడం వల్ల ఏంటంటే మెతుకు మెతుకు అతుక్కోకుండా నీట్గా పొడి పొడిగా వస్తుందండి మనకు రైస్ అనేది. చూడండి ఒకసారి, నేను ఇంకా ప్లేట్లో తీసుకొని పెరుగు చట్నీ కాంబినేషన్లో తింటున్నాను అండి. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Okay, thanks.